ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ తాడేపల్లిగూడెం ఆర్టీసీ డిపో కార్యాలయంలో తాడేపల్లిగూడెం నుండి విశాఖపట్నం వెళ్లే సూపర్ లగ్జరీ బస్సును ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారితో కలిసి విజయవాడ జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు మంగళవారం ప్రారంభించారు. బస్సు ప్రారంభోత్సవానికి వచ్చిన బొలిశెట్టి శ్రీనివాస్, రెడ్డి అప్పలనాయుడులకు ఆర్టీసీ ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి జెండా ఊపి బస్సును వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆర్టీసీ నష్టంలో ఉండడానికి కారణం గత వైసీపీ ప్రభుత్వం, గత పాలకుల పనితీరు మాత్రమే అని అన్నారు. ఆర్టీసీ అంటే ఒక నమ్మకం. ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్నామంటే సురక్షితంగా ఇంటికి చేరుతామనే నమ్మకంతో ప్రయాణం చేస్తాం. గత ప్రభుత్వంలో రోడ్డు సక్రమంగా లేక బస్సులు తిరగలేని పరిస్థితి ఏర్పడింది. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం రోడ్లను పునరీకృతం చేస్తుందన్నారు. ఈ రోజున ఈ సర్వీస్నే కాదు, ఏపీఎస్ఆర్టీసీ సర్వీస్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఏపీఎస్ఆర్టీసీకి ఉన్న ఆర్గనైజేషన్ ప్రపంచంలోనే లేదన్నారు. జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ గౌరవ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా తాడేపల్లిగూడెం వైజాగ్ సూపర్ లగ్జరీ బస్సును ప్రారంభించడం జరిగిందన్నారు. జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు గారి కృషితో కొత్తగా భీమవరం రూట్లోకి ఎక్స్ట్రాగా మూడు బస్సులు ప్రవేశపెట్టడం, అదేవిధంగా రావులపాలెం ఏలూరు రూట్లోకి కూడా రెండు బస్సులు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రస్తుతం మన జిల్లాలోని నాలుగు డిపోలో తాడేపల్లిగూడెం అతి తక్కువ నష్టాల్లో ఉందన్నారు. జిల్లా మొత్తం మీద ఆరు కోట్ల నష్టాల్లో ఉంటే తాడేపల్లిగూడెం డిపో మాత్రం నలభై లక్షల నష్టాల్లో ఉందన్నారు. ఇంధనం పొదుపు చేయడంలో మనం ముందు ఉన్నామని, ఇది అందరి సమిష్టి సహకారంతో జరిగిందని, డిపోలో ఉన్న నాయకులు, అధికారులు, సిబ్బంది అందరూ కూడా మనకు తమ తోడ్పాటును అందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో depot manager Murthy, assistant manager Sudharani, N M U A president M S Babu, N M U A secretary A Ravikumar, E U president Chodagiri Ramana, E U P Srinu, E U regional member A V Manohar, union లీడర్లు డిఎంఈజీ మాధవరావు, పలువురు డ్రైవర్లు, కండక్టర్లు, సిబ్బంది, సెక్యూరిటీ సూపర్వైజర్లు, ఆఫీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్ డిఎం గారు ఒకసారి.
ప్రారంభోత్సవాన్ని ఇచ్చేసిన తమ్ముడు రెడ్డి అప్పలనాయుడు గారు, జోనల్ చైర్మన్ గారికి, ఈ సమావేశం ఇచ్చేసిన కూటమి నాయకులందరికీ, అడపల్లి నాన్నమూర్తి గారికి, వెంకటేశ్వర గారికి, అప్పన్న గారికి, అదే తిరుపతి వెంకటరావు గారికి, మురళీ శ్రీధర్ గారికి, జగన్నాథరాజు గారికి, కాశీ గారికి, ఇంకా కార్మిక సోదరులందరికీ, ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఏదైనా ఒక విజయం సాధిస్తే దాని వెనకాల కార్మిక సోదరులు ఉంటారు, దాంతో పాటు సమిష్టి కృషి కూడా ఉంటుంది. తాడేపల్లిగూడెం డిపో నష్టం వచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే జిల్లా నడిబొడ్డులో ఉన్న అన్ని చోట్ల డిమాండ్ అండ్ సప్లై, ఎక్కడైతే సర్వీస్ ఉంటుందో అక్కడ సర్వీస్ లేసి నడిపి ఓవర్ ఎక్కడ ఎక్కువ ఉందో ఆ ఆక్యుపెన్సీ రేంజ్ని బట్టి మనం సప్లై పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అన్నెసరీగా ఇదివరకు ఎప్పుడు మా చిన్నప్పుడు ఇలా ఉండేయండి అలా దానికి కాకుండా ఎప్పుడు కూడా అప్డేట్ అప్డేట్ అవుతూ ఉండాలి. ఏ సర్వీస్ బాగుంది, ఎక్కడ బాగుంది అనేది డిఎం కూడా దాని తన యొక్క స్కిల్స్ని ఎక్కడైతే బాగుందో అందరు స్టాఫ్ని అడిగి ఏ ఏ రోడ్డు అయితే మనకు నష్టం రాదు, ఆక్యుపెన్సీ ఎక్కువ ఉందో ఆ రోడ్లోనే చెప్పాలి. కానీ ఏదో ఇదివరకు ఉన్నట్టుగా రోడ్లు లేవు. ఆర్టీసీ నష్టంలో ఉందంటే దానికి కారణం గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు రోడ్లు పట్టించుకోకుండా ఆర్టీసీ బస్సులన్నీ గుల్లయ్యి ఒక బస్సు తడప తోలలేని పరిస్థితిలో మనం చూసాం. స్టీరింగ్ వదిలేసి బస్సు కాల్లో పడిపోయిన సందర్భం మనం చూసాం. మరి మంచి పనులు జరగాలి, అన్ని రోడ్లు వేసి పరిస్థితి మనకు ఉండాలని నేను కోరుకుంటూ అంత ఆర్థిక పరిస్థితి ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వాలని మరి బీజేపీ వారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి నిజాయితీతో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని నేను ఆశపడతాను.
మరి గౌరవ శాసనసభ్యులు మా అన్నగారు బొలిశెట్టి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా తాడేపల్లిగూడెం వైజాగ్ సూపర్ లగ్జరీ బస్సుని ఈ రోజున ఓపెనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు పదహారు వందల బస్సులు కొత్త బస్సుల్ని ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో తొమ్మిది వందల పైన బస్సులు ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. మరి తాడేపల్లిగూడెంలో కూడా గతంలో నాలుగు బస్సులు, ఈరోజు ఒక బస్సు, ఐదు బస్సుల్ని మరి కొత్త బస్సుల్ని ప్రవేశపెట్టి ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల యొక్క వారు సురక్షంగా వారి గమ్యానికి చేరే విధంగా మరి ఎక్కడ రోడ్లు కూడా గొంతలు గుంతలు పూడుస్తూ మంచి రోడ్లను ప్రొవైడ్ చేస్తూ అదేవిధంగా ప్రయాణికులకు సౌకర్యం కల్పించే దిశగా మరి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుంది.
ఈ కొత్త బిఎస్ సిక్స్ బస్సుని ఇనాగ్రేట్ చేయడం కోసం మరి మన జోనల్ చైర్మన్ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈరోజు ఇది ప్రారంభించడం చాలా ఆనందకరం. అదేవిధంగా మరి మన గౌరవ ఎమ్మెల్యే గారి సలహా సూచనలతోటి, అదేవిధంగా మన జోనల్ చైర్మన్ గారి కృషితోటి మన డిపోకి మరి ఈ మధ్యకాలంలో మనకి కొత్తగా భీమవరం రూట్లో మనకి ఎక్స్ట్రా మూడు బస్సులు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా రావులపాలెం ఏలూరు రూట్లో కూడా మనం కొత్తగా రెండు బస్సులు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రస్తుతం మన జిల్లాలో ఉన్నటువంటి నాలుగు డిపోల్లో చూసుకున్నట్లయితే మన డిపో చాలా అతి అత్యంత తక్కువగా నష్టాల్లో ఉండి లాస్ట్ మంత్ దాకా కూడా మనకి నలభై లక్షల లాభంలో ఉంది.